తన శరీరంలోని కల్టివేషన్ పవర్తో పాటు స్పిరిచువల్ పవర్ను కూడా మురారి శరీరంలోకి ప్రవేశపెట్టాడు నీలకంఠ. ఆ తర్వాత తన దగ్గరున్న ఒక లెటర్ను మురారికిచ్చి, ఈ ఉత్తరాన్ని నేను చనిపోయిన తర్వాత మిరియడ్ ఇమేజ్ డిప్యూటీ మాస్టర్ భోలాకు అందించు. నా తర్వాత మన సెక్టార్కి చీఫ్ మాస్టర్గా ఉండే అర్హత భోలాకు ఉందని, అతనే మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి చీఫ్గా ఉండాలని నా మాటగా చెప్పు అని చెప్పాడు. నీలకంఠకు తాను చనిపోతున్నానని పూర్తిగా తెలిసిపోయింది. కాబట్టి తన కోసం ఒక శిష్యుణ్ణి తయారు చేసుకోవాలనుకున్నాడు. అందుకే చివరి క్షణంలో తనను కాపాడిన మురారిని శిష్యుడిగా సెలెక్ట్ చేసుకున్నాడు. అయినప్పటికీ రూల్స్ ప్రకారం న్యాయంగా డిప్యూటీ చీఫ్గా ఉన్న బోలానే మిరియడ్ ఇమేజ్ చీఫ్గా ఉండాలని చెప్పాడు. ఆ తర్వాత నీలకంఠ నెమ్మదిగా తలపైకెత్తి ఆ గది సీలింగ్ వైపు చూస్తూ, నేను నీ శరీరంలో ఉన్న ఎనిమిది అసాధారణమైన మెరిడియన్స్ తెరుచుకునేలా చేశాను. అలాగే నీకు అవసరమైనంత ఆధ్యాత్మిక శక్తిని కూడా నీ శరీరంలోకి ప్రవేశింపజేశాను. ఇక భవిష్యత్తులో మిగిలిన కల్టివేషన్ పవర్ను నువ్వు స్వయంగా సాధించి ఆ పవర్ను ప్రాక్టీస్ చేయడం చాలా అవసరం అంటూ జాగ్రత్తలు చెప్పాడు. అప్పటికే తన శరీరంలో ప్రవేశించిన పవర్కు మెల్లగా అడ్జస్ట్ అయిన మురారి నీలకంఠ వైపు కృతజ్ఞతగా చూశాడు. నీలకంఠ తనకు గురువుగా మారి కొన్ని క్షణాలే అయినప్పటికీ అతని గొప్ప వ్యక్తిత్వం మురారి మనసును కదిలించింది. అలాంటి మంచి మనిషిని ఈ పరిస్థితుల్లోకి తీసుకొచ్చిన వాళ్లను ఊరికే వదిలిపెట్టకూడదని అనుకున్నాడు. ఆ ఆలోచన రాగానే అతని రక్తం ఆవేశంతో ఉరకలు వేయడం మొదలుపెట్టింది. అతని కళ్ళు కోపంతో ఎర్రగా మారుతుండగా, మాస్టర్, మిమ్మల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చిన వాళ్లను సజీవంగా వదలనని మీకు వాగ్దానం చేస్తున్నాను. మీ చావుకి నేను తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటాను అంటూ కోపంగా పళ్ళు కొరుకుతూ చెప్పాడు. ఆ మాటలు విని నీలకంఠ ప్రశాంతంగా నవ్వుతూ, తొందరపడకు శిష్యా, ముందు నువ్వు నీ కల్టివేషన్ లెవెల్స్ అన్నింటినీ పూర్తి చేయాలి. ఆ తర్వాత వాటిని సాధన చేయాలి. కోపంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. శత్రువుని దెబ్బ కొట్టాలంటే ముందు వాళ్లను పడగొట్టడానికి కావలసిన ఆయుధాలను సమకూర్చుకోవాలి. నీ ఆయుధం నీ కల్టివేషన్ పవర్. ముందు అందులో పరిణతి సాధించు. మూర్ఖంగా నిర్ణయాలు తీసుకొని ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దు. అర్థమైందా అని అన్నాడు. దాంతో మురారి తనను తాను కంట్రోల్ చేసుకుంటూ సరే మాస్టర్ అని తల ఊపాడు. ఇక నా కొడుకు విషయానికి వస్తే అతన్ని నువ్వు రహస్యంగా గమనిస్తూ ఉండు. కల్టివేషన్లో అతనికి టాలెంట్ ఉంటేనే మిరియడ్ ఇమేజ్ సెక్టార్లోకి తీసుకురావాలి. ఒకవేళ అతనికి ఇంట్రెస్ట్ లేకపోతే అతని జీవితాన్ని ప్రశాంతంగా జీవించనివ్వండి. నేను ఉన్నా లేకపోయినా అతను జీవించడానికి సరిపడా డబ్బు ఉంది. కాబట్టి అతని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని చెప్పాడు నీలకంఠ. అతని మాటలు వింటూ ఉండగానే మురారి కళ్ళ నుండి కన్నీళ్లు రాలిపోతున్నాయి. అయినా నీలకంఠ చెప్పేది శ్రద్ధగా వింటూ సరేనని అంగీకారంగా తల ఊపాడు. ఆ తర్వాత మరో క్షణంలోనే హఠాత్తుగా నీలకంఠ గాఢంగా ఊపిరి పీల్చుకుంటూ, చూడు శిష్యా, నా జీవితం, నా ప్రయాణం అంత గొప్పవి కాకపోవచ్చు. కాని నేను జీవితానికి సరిపడా ప్రపంచ యాత్ర చేశాను. చాలామంది శత్రువులను నా కత్తితో చంపేశాను. నా బాధ్యతను పూర్తిగా నెరవేరుస్తూ అందులోనే స్వర్గాలను అనుభవించాను. కాబట్టి ఇప్పుడు నేను చనిపోతున్నప్పటికీ నాకు పెద్దగా బాధలేదు. ఇప్పుడు నేను జీవితంలో అత్యున్నత స్థితిలో ఉన్నాను అని చెబుతూనే పైకి చూస్తూ, నా సెక్టార్ పూర్వీకులారా, నేను కూడా మీ దగ్గరికి వచ్చేస్తున్నాను అని అన్నాడు. ఆ మరుక్షణమే అతని శరీరంలోని ఆయువు గాల్లో కలిసిపోయింది. నీలకంఠ నవ్వుతూనే అనంత వాయువుల్లో ఐక్యమయ్యాడు. అతని కళ్ళు ఆకాశం వైపు చూస్తూనే ఉన్నాయి. మురారి వెంటనే నీలకంఠ శరీరాన్ని గట్టిగా కౌగిలించుకొని, నేను మిమ్మల్ని రక్షించలేకపోయాను మాస్టర్, నన్ను క్షమించండి. మీరు స్వర్గంలో సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అని ఏడుస్తూ చెప్పాడు. సరిగ్గా అదే సమయంలో ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని హడావుడిగా లోపలికి వచ్చాడు సాగర్. అక్కడ మోకాలిపై నిలబడి ఏడుస్తున్న మురారిని చూశాడు. ఆ వెంటనే బెడ్పై నిర్జీవంగా పడి ఉన్న నీలకంఠపై పడ్డాయి. దాంతో తాను రావడం ఆలస్యం అయిపోయిందని సాగర్కు అర్థమైంది. అతను వెంటనే మురారి దగ్గరికి వెళ్ళి పైకి లేపుతూ, మురారి, నువ్వెందుకిలా మోకాళ్లపై కూర్చున్నావు అని అయోమయంగా అడిగాడు. కాసేపటి క్రితం మురారి తనతో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు ఎవరో తెలియని వ్యక్తి గాయాలతో పడి ఉంటే ఇంటికి తీసుకువచ్చానని స్పష్టంగా చెప్పాడు. కాని ఇప్పుడు మురారి కళ్ళు చూస్తుంటే తన సొంత వ్యక్తి చనిపోయినట్లుగా బాధపడుతున్నాడు. పైకి లేచిన మురారి గోడకు తలను ఆనించి తలపైకెత్తి చూస్తూ, మీ ఆత్మకు శాంతి కలగాలి మాస్టర్. మీరున్నా లేకపోయినా ఎప్పటికీ మిరియడ్ సెక్టార్ చీఫ్గా నా హృదయంలో మీరే ఉంటారు అని అన్నాడు. ఆ మాటలు వినగానే అప్పుడే మురారిని ఓదార్చడానికి అతని భుజంపై చేయి వేయబోయాడు సాగర్.
కాని ఒక్కసారిగా ఆగిపోయాడు. అతని చేతులు గాలిలోనే స్తంభించిపోయాయి. అతని ముఖంలో రక్తపు చుక్కలు లేనట్లుగా తెల్లగా పాలిపోయింది. కాని వెంటనే తేరుకొని మురారి ఎదురుగా వెళ్ళి నుంచొని అతని భుజాలు పట్టుకొని ఉద్వేగంగా కదుపుతూ, మురారి, ఇప్పుడు నువ్వేమన్నావ్? అతను ఎవరని చెప్పావ్? అంటూ ఆతృతగా అడిగాడు. అతను myriad image sector chief master Neelakantha, నా మాస్టర్ కూడా అంటూ బిక్కుబిక్కుమంటూ బదులిచ్చాడు మురారి. ఆ మాట విని సాగర్ ఒక్కడుగు వెనక్కి వేశాడు. తన చెవులను తానే నమ్మలేకపోయాడు. హఠాత్తుగా తన తల గిర్రున తిరిగినట్లు అనిపించింది. దాంతో అతను బెడ్పై ఉన్న నీలకంఠ వైపు చూస్తూ, లేదు, ఇంపాసిబుల్, అతను నీలకంఠ ఎలా అవుతాడు అంటూ నిస్సహాయంగా గోడకు ఆనుకున్నాడు. సాగర్కి తెలిసిన దాని ప్రకారం నీలకంఠ చాలా పవర్ఫుల్ వ్యక్తి. ముకుందలాగే అతను కూడా చాలా బలంగా ఉంటాడు. అలాంటి వ్యక్తి ఇంత హఠాత్తుగా చనిపోయాడని అతను నమ్మలేకపోతున్నాడు. కాని మురారి ఎప్పటికీ తనకు అబద్ధం చెప్పడని సాగర్కు బాగా తెలుసు. నిజం సాగర్, అతనే నీలకంఠ, నా మాస్టర్ అని ఉద్వేగంగా చెబుతూ తన చేతి పిడికిలితో గోడపై గట్టిగా కొట్టాడు మురారి. అతను అనుకోకుండా చేసినప్పటికీ ఆ పిడికిలి బలానికి ఆ గోడపై పగుళ్లు ఏర్పడ్డాయి. అది గమనించిన సాగర్ వెంటనే మురారి వైపు పరిశీలనగా చూశాడు. ఖచ్చితంగా అతని కల్టివేషన్ పవర్ శూన్యస్థితికి చేరుకుందని గ్రహించిన సాగర్ షాకవుతూ, మురారి, నీ కల్టివేషన్ లెవెల్ ఏంటి అని అడిగాడు. కొన్ని రోజుల క్రితం తానిచ్చిన పిల్ వేసుకున్న తర్వాత మురారి లివింగ్ డస్ట్ స్టేజ్కి చేరుకున్నాడని సాగర్కు తెలుసు. కాని ఇంత త్వరగా ఫ్లయింగ్ వారియర్ స్టేజ్ కూడా దాటి శూన్యస్థితికి ఎలా చేరుకున్నాడో సాగర్కు అర్థం కాలేదు. నా మాస్టర్ చనిపోయే ముందు అతని పవర్ మొత్తాన్ని నాకు ట్రాన్స్ఫర్ చేశాడు అని చెప్పిన మురారి కళ్ళు తుడుచుకొని తన భావోద్వేగాలను కంట్రోల్ చేసుకుంటూ కాసేపటి క్రితం జరిగిన విషయాలన్నింటినీ సాగర్కు పూర్తిగా వివరించి చెప్పాడు. జరిగింది మొత్తం విను.
నీకు నేను విషయం చెప్పి రెండు గంటలు కూడా కాలేదు, అప్పుడే చీఫ్ దొరికాడని చెప్తే ఎలా నమ్మాలి?
అని అనుమానంగా అడిగాడు. నిజమే చెప్తున్నాను భోలాభాయ్, చీఫ్ దొరికారు మళ్ళీ చెప్పాడు సాగర్. ఆ మాట వినగానే భోలా విపరీతమైన ఆనందంతో,
సాగర్ భాయ్, నువ్వు మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి ఎంత హెల్ప్ చేశావో నీకు తెలీదు. చీఫ్తో సహా నువ్వు కూడా మన హెడ్ క్వార్టర్స్కు రా. చీఫ్ నిన్ను తప్పకుండా బాగా చూసుకుంటారు. నువ్వు చెప్పింది విన్న తర్వాత నా ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఇన్ని రోజులు చీఫ్ ఎక్కడున్నారో తెలియక నాకు పిచ్చెక్కిపోయింది
అంటూ ఉత్సాహంగా మాట్లాడుతూనే ఉన్నాడు. కాని అతని మాటలు వింటున్న సాగర్ విరక్తిగా నవ్వి భోలాను మధ్యలోనే అడ్డుకుంటూ, ఎక్కువ ఆనందపడకండి భోలాభాయ్, ఇంకా నువ్వు బ్యాడ్ న్యూస్ వినలేదు అని అన్నాడు.
బోలా విపరీతమైన ఆనందంతో ఉప్పొంగిపోతున్నాడు. కాని అసలు విషయం తెలిస్తే అతని రియాక్షన్ కూడా అంతే భయంకరంగా ఉంటుందని ఊహించిన సాగర్ అతని ఆనందాన్ని మధ్యలోనే అడ్డుకున్నాడు.
సెక్టార్ చీఫ్ దొరికేశారు. ఇక నువ్వు ఎంత చెడ్డ వార్త చెప్పినా కూడా నాకది బ్యాడ్ న్యూస్ లాగా అనిపించదు భాయ్. సరే, నువ్వు చెప్పాలనుకున్న బ్యాడ్ న్యూస్ ఏంటో చెప్పు
అని ఉత్సాహంగానే అడిగాడు భోలా. అప్పుడు సాగర్ ఒక క్షణం మౌనంగా ఉండి ఊపిరి గట్టిగా పీల్చుకొని ఆ విషయాన్ని భోలాతో చెప్పడానికి తనను తాను సిద్ధం చేసుకున్నాడు. ఆ తర్వాత ప్రశాంతంగా మాట్లాడుతూ, సెక్టార్ చీఫ్ను డాన్ హాల్ ఇంకా సీక్రెట్ కింగ్డంలోని పది సెక్టార్లు కలిసి ఎటాక్ చేశాయి. వాళ్ళ దాడిలో తీవ్రంగా గాయపడిన చీఫ్ ఇప్పుడే మరణించారు అని చెప్పాడు. సాగర్ అతనితో ఇంకా చాలా చెప్పాలనుకున్నాడు. కాని ఎలా చెప్పాలో అతనికి అర్థం కాకపోవడంతో విషయం మాత్రం కన్వే చేశాడు. ఫోన్లో ఆ మాటలు వినగానే అటువైపు నుండి ఒక్క మాట కూడా వినిపించలేదు. పూర్తి నిశ్శబ్దం మాత్రమే ఉంది. సాగర్ కూడా తొందరపడలేదు. భోలాకు ఆ విషయం జీర్ణించుకోవడం కష్టంగా ఉంటుందని తెలుసు కాబట్టి అతనికి టైం ఇవ్వాలని అనుకున్నాడు. ఓపికగా ఎదుర్చూశాడు. ఇంతలో ఒక్కసారిగా అటువైపు నుండి భోలా పెద్దగా అరుస్తూ ఆ నిశ్శబ్దాన్ని బద్దలు కొట్టాడు. ఆ తర్వాత వెంటనే భోలా ఏడుపు కూడా వినిపించింది. కాని అంతలోనే,
సాగర్, నువ్వు ఈ మాట ఎలా చెప్తున్నావు? ఏదైనా పొరపాటు పడ్డావా
అని అడిగాడు. భోలా మాటల్లో అతను పడుతున్న బాధ మొత్తం కనిపించింది. అతను ఆ నిజాన్ని నమ్మలేకపోతున్నాడని సాగర్ అర్థం చేసుకున్నాడు. దాంతో అతను నెమ్మదిగా, భోలాభాయ్, ఇంత పెద్ద విషయంలో నేను అజాగ్రత్తగా ఉంటానని కన్ఫర్మ్ చేసుకోకుండా ఇలాంటి న్యూస్ నీతో చెబుతానని అనుకున్నావా? సెక్టార్ చీఫ్ ఇప్పుడు నా కళ్ళ ముందే నిర్జీవంగా పడుకొని ఉన్నాడు. అతను చనిపోయాడు అని బాధగా చెప్పాడు సాగర్. దాంతో అటువైపు నుండి మళ్లీ భోలా ఏడుపు వినిపించింది. సాగర్ ఫోన్లో అతని ముఖాన్ని చూడలేకపోయినా అతని బాధను ఊహించగలిగాడు. మరో పది నిమిషాల వరకు భోలా ఏడుపు నుండి తేరుకోలేకపోయాడు. సాగర్ అతనిని నెమ్మదిగా ఓదారుస్తూ ఉండడంతో చివరికి తనను తాను కంట్రోల్ చేసుకున్న భోలా కళ్ళు తుడుచుకొని,
సాగర్ భాయ్, నువ్వు మురారి ఇద్దరు కలిసి చీఫ్ బాడీని వెంటనే హెడ్ క్వార్టర్స్కు తీసుకురండి. అలాగే చీఫ్ మీకు ఒక లెటర్ కూడా ఇచ్చారని చెప్పారు కదా, దాన్ని కూడా మీ వెంట తీసుకురండి. Myriad image sector headquarters marine ఐలాండ్లో ఉంది
అంటూ వాళ్లకు సూచనలిచ్చాడు. సీక్రెట్ కింగ్డమ్లోని సెక్టార్స్ నీలకంఠ చావుకి కారణమవ్వడంతో సీక్రెట్ కింగ్డమ్ విషయంలో సాగర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? మురారి, సాగర్, భోలా కలిసిన తర్వాత ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.